కాకినాడ జిల్లా అండి, యూ కొత్తపల్లి మండలం కోసగ్రామం అండి. మా కోసగ్రామంలో పిఠాపురం సంస్థానం మహారాజా వారు పద్నాలుగవ శతాబ్దంలో సీతారామ స్వామి వారి ఆలయం కట్టించారు. దానికి అప్పుడు వారు కొత్తపల్లి మండలం కుత్తుడిమిల్లి గ్రామంలో పదకొండు ఎకరాల చిల్లర, కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామ పంచాయతీ ఏరియాలో పంతొమ్మిది ఎకరాల తొంభై రెండు సెంట్ల భూమి ఇచ్చారు. అందులో ఇరవై ఎకరాల భూమి కోర్టులో మేము అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో సతీష్ చంద్ర గారు వచ్చి కలెక్టర్ గారు భూమి రికార్డులు తీసి కలెక్టరేట్లో కోర్టులో వేయించారు. అది ఎవరిచేదంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ స్వాధీనంలో ఉండేదండి ఆ భూమి. ఎండోమెంట్ వారే దాని భూమి వచ్చేవారు. ఎండోమెంట్ వారు వచ్చినప్పుడు ఎండోమెంట్ వారు అలసత్వం వల్ల దేవాలయానికి రైతులు మగతాలు ఇవ్వకుండా ఈ భూమి మాదే అని మగతాలు ఇవ్వడం మానేశారు. అప్పుడు సతీష్ చంద్ర గారు రికార్డు తీసి కలెక్టరేట్లో కోర్టులో పిటిషన్ వేయించారు. పిటిషన్ అయితే కలెక్టర్ గారు రెండు వేల నాలుగులో దేవస్థానం భూమిని ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చినప్పుడు రైతులు మళ్ళీ బయటికి కట్టేశారు. గెంటేస్తే దేవాదాయ శాఖ వారు పొజిషన్ చేసుకోవడానికి రాకుండా దేవాలయ భూమిని ఆక్షన్ పెట్టకుండా ఊరుకున్నారు. ఊరుకోవడంలో మళ్ళీ దేవ గ్రామస్తులు అందరూ కలిసి రెండు వేల నాలుగులో ఐదులో మళ్ళీ ఆర్డీఓ కోర్టులో వేశారు. ఆర్డీఓ కోర్టులో వేస్తే ఆర్డీఓ గారు రెండు వేల ఆరులో ఇది దేవాలయం భూమి అని మళ్ళీ ఆర్డర్ ఇచ్చారు. అప్పుడు కూడా ఎవిక్షన్ పిటిషన్ వేసి కోర్టులో కానీ హైకోర్టులో కానీ దేవాదాయ శాఖ వారు అస్సలు పట్టించుకోలేదు. పట్టించుకున్నప్పుడు మళ్ళీ రైతులు యథావిధిగా కలెక్టర్ గారు కలెక్టర్ గారి కోర్టులో మళ్ళీ పిటిషన్ వేశారు. అప్పుడు అదే కలెక్టర్ గారు కూడా అప్పుడు మళ్ళీ దేవాలయం భూమి అని ఆర్డర్ ఇచ్చారు. ఆ పిటిషన్ అప్పుడు రెండు వేల ఆరో సంవత్సరం వచ్చింది. రెండు వేల ఆరో సంవత్సరం కూడా దేవాదాయ శాఖ మీద ఇది పొజిషన్ చేసుకోమని ఎన్నిసార్లు అది రాజమండ్రిలో ఉండేదండి దేవాదాయ శాఖ. ఎన్నిసార్లు వెళ్తున్నా దేవాదాయ శాఖ వారు రాలేదు. ఈ అదును కనిపెట్టి రైతులు మళ్ళీ కోర్టులో పిటిషన్ వేశారు. ఆర్డీఓ గారి కోర్టు నుంచి కలెక్టర్ కోర్టు, కలెక్టర్ కోర్టు అప్పుడు రైతులు హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో పిటిషన్ అయితే high court writ petition dismiss చేసింది. డిస్మిస్ చేసి దేవాలయం భూమి అని అప్పుడు రెండు వేల అప్పుడు రెండు వేల ఎనిమిది వచ్చిందండి. రెండు వేల ఎనిమిదిలో దేవాలయం భూమిని హైకోర్టు పేరులోకి ఆర్డర్ ఇచ్చేసింది. హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా దేవాదాయ శాఖ వారు వచ్చి మేము ఎన్నిసార్లు పొజిషన్ చేసుకోమన్నా రాలేదండి. దాన్ని అలాగే వదిలేశారు. అది అదును తీసుకుని దేవాదాయ శాఖ వారు.
A C madam, assistant commissioner madam మార్చి మూడో తారీఖున మా భూముల దగ్గరికి వచ్చారు సార్. అసిస్టెంట్ కమిషనర్ మేడం, ఈఓ గారు మార్చి మూడో తారీఖు వచ్చి ఈ భూములన్నీ కూడా దేవస్థానమే, మేము వెంటనే స్వాధీనం చేసుకుంటాం, ట్రిబ్యునల్ కోర్టులో ఇది ఉంది కేసు, ట్రిబ్యునల్ కోర్టులో మేము విత్డ్రా చేసుకుని వెంటనే మేము స్వాధీనపరుచుకుంటామని మార్చి నెలలో వారు చెప్పారు సార్. సరే, మేము అందరూ నమ్మగలిగాము. తర్వాత ఏప్రిల్ నాలుగో తారీఖుని మేము స్వాధీనపరుచుకుంటామని డేట్ ప్రకటించారు సార్. లేదు, మీరు క్లోజ్ చేస్తారు ఈ సమస్యను మాకు మీరు చెప్పారు సార్. మీరు చెప్పిన మాట మేము వెంటనే వెళ్ళిపోయింది సార్. తరువాత వీళ్ళందరూ కూడా మాట్లాడుకుని ఇరవై నాలుగో తారీఖుని తేదీని ప్రకటించారు సార్. కానీ మే తొమ్మిదో తారీఖుని ట్రిబ్యునల్ కోర్టులో ఉన్న కేసు వీళ్ళు మరలా విత్డ్రా చేసుకోకుండా మరలా ప్రకటించారు సార్. మిమ్మల్ని తప్పుదారి పట్టించారని.
దాని మీద కొంచెం అవగాహన ఉంది. ఆప్షన్ నోటీస్ ఇవ్వడానికి రెడీ కదా, కాదు కదా, ఎండోమెంట్స్ ఆప్షన్ ఇవ్వాలి, ఆప్షన్ రెడీ చేసుకున్నాను.
అవును సార్.
ఆప్షన్ రెడీ చేసి ఇరవై నాలుగు ఆప్షన్ నోటీస్ ఇవ్వాలి. అది నా ప్లాన్. యాక్చువల్ ఇరవై నాలుగు కూడా ఎందుకు ప్లాన్ చేశాను నాకు
పర్లేదు సార్.
హాలిడేస్ కదా,
బాబు సల్లొకసారి తీయమ్మా.
మీరు అడిగిన దానికి ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళు కూడా కాదు, ఇరవై ఏళ్ళు ఆగాను. ప్రాసెస్ ప్రకారం అర్థమైందా? ఏదో ఏదో హడావిడిగా వెళ్ళి ఫోటోలు తీసుకొచ్చి ఫోటో అంతా కొట్టించేసారు, అది పది నిమిషాల పని.
తర్వాత అంటే మన ఎండోమెంట్
అలా మేము కోరుకోవట్లేదు సార్.
ఎగ్జాక్ట్ ప్రాసెస్ ప్రకారం జరగాలి, చేస్తాను.
ప్రాసెస్ ప్రకారం
అర్థమైందా?
తర్వాత గవర్నమెంట్ ప్లీడర్ గారు కూడా వీళ్ళకి ట్రిబ్యునల్ కోర్టులో దానికి సహకరించారని దానిలో ఇంక్లూడ్ చేయించండి.
అదొకటి సార్. ట్రిబ్యునల్ కోర్టులో ఎందుకు విత్డ్రా చేసుకోవాలని అడుగుతున్నారు సార్ వీళ్ళు.
నేను మీకు నేను అన్ని ఓపెన్గా చెప్పలేను, మీకు అర్థమైందా? దాంట్లో ఏం జరిగిందో నాకు తెలుసు, దాన్ని ఎలా వెకేట్ చేయాలో నేను నా ప్లానింగ్ నేను చేసుకున్నాను. కానీ నాకు తెలియదు ఆ లాస్ట్ మూమెంట్లో కొందరు అలా వెనకాల నుంచి చేస్తున్నారు తెలియదు.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? నా పేరు ఓలేటి కామేశ్వరరావు అండి. మేము పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం గోరస గ్రామం నుండి వచ్చామండి. మా గ్రామంలో అతి పురాతనమైన సీతారామస్వామి వారి ఆలయం ఉన్నదండి. ఆ ఆలయానికి చెందిన పంతొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల భూమి ఆక్రమణలో ఉందండి. దానిని దేవాదాయ శాఖ అధికారులు ఏప్రిల్ నాలుగో తారీఖున అలాగే మే ఇరవై నాలుగో తారీఖున రెండు సార్లు స్వాధీనపరుచుకుంటామని చెప్పి వాయిదా వేయడం జరిగినది. మేము ఈ సమస్య గురించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రెండు సార్లు గ్రామస్తులందరూ వినతిపత్రం ఇవ్వడం జరిగినది. ఈ రోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇద్దామని వచ్చినాము. అయితే కలెక్టర్ గారు స్పందించి ఈ భూముల విషయం మేము చెప్పిందంతా విని ఈ భూములు మేము స్వాధీనపరుచుకుంటాము, అలాగే రైతులను నాటు మడులు కూడా వెయ్యనివ్వము అని చెప్పడం జరిగింది. ప్రాసెస్ ప్రకారం కోర్టుల్లో ఏ విధమైన చిక్కులు లేకుండా ఈ భూమిని మేము వెంటనే స్వాధీనపరుచుకుంటామని మా గ్రామ ప్రజలందరి సమక్షంలో ఈ రోజు కలెక్టర్ గారు తెలపడం జరిగినది. కలెక్టర్ గారు చెప్పిన దానికి మేమందరూ కూడా అంగీకరించినాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.